మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే కానీ క్షత్రియ పరీక్ష కాదే ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అది దుభుక్ష దుభుక్షాకరమైన నీ సంభవేది కులలో పుట్టింది కదయ్యా నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు దేవకీ వేషయకు వరసి పుత్రుడు కాడా ఆయన భక్తులను ఆయన పంచమజాతి కన్యకు అరుంధతి శక్తిని ఆశక్తి శక్తి చండగా ఆ పరాశరుని పళ్ళు పడుతున్న మత్స్యగా మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్లైన మా అంబికతో నా తండ్రిని నా అంబాదతో పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కలలేదా ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశము